కర్నూల్ నగరంలోని వెంకటరమణ కాలనీ పంప్ హౌస్ దగ్గర ఎస్ఎస్ జూమ్ స్టూడియో ప్రారంభించిన ప్రైవేట్ ఫోటో వీడియో జిల్లా అధ్యక్షులు భార్గవాచారి ప్రారంభించారు. ఎస్ఎస్ జూమ్ స్టూడియో యజమాని మహేష్ మాట్లాడుతూ, పెళ్లిళ్లకు, అన్ని శుభకార్యాలకు ఫోటో వీడియో వినూతనంగా నూతన టెక్నాలజీతో ఎస్ఎస్ జూమ్ స్టూడియో సిబ్బంది తీస్తారు అని చెప్పారు.
హాయ్ ఫ్రెండ్స్, కర్నూలు ప్రజలకి అందరికీ విజ్ఞప్తి. నేను ఈరోజు వెంకటరమణ కాలనీలో పంప్ హౌస్ ఆపోజిట్ లో ఎస్ఎస్ జూమ్ స్టూడియో అనడం ఓపెన్ చేయడం జరిగింది. ఇక్కడ మన దగ్గర అన్ని రకాల శుభకార్యములకు ఫోటోలను వీడియో తీయబడును. ప్రీ వెడ్డింగ్, పోస్ట్ వెడ్డింగ్ అన్ని తీయబడును. మన దగ్గర ఎల్ఈడి ఫ్రేమ్స్, గ్లో ఆల్బమ్స్ అన్ని ఉంటాయి.
మీ పేరు?
నా పేరు ఎస్ మహేష్.
ఇప్పుడు బయటికి రేట్లకి ఏమైనా డిఫరెంట్ ఉందా?
నా వద్దులే రేట్లు.